ఎప్పుడన్నా వేసుకో.
అటుడు ఎలా చూస్తున్నాడు?
చింతల్లి బాబు.
ఇటు ఇటు లిశాంత్ లిశాంత్ తేజ.
ఎప్పుడు చూస్తాడు? ఆ, లిశాంత్.
నిశాంత్ తేజ.
చూసుకో, చూస్తా ఉండాలి, లేకపోతే నోట్లో పెట్టేసుకుంటాడు.
నోట్లో పెట్టుకోలే.
ఆ.
లిశాంత్. ఆహా ఆహా.
చింతల్లి
ముద్దు పెట్టావా? ఫోటో తీస్తా.
అప్పుడు వెళ్ళిపోం బాయ్ చెప్పమ్మా.
అప్పుడే చెప్పేస్తాడు వెళ్ళిపోమని.
ఇటు చూడు.
ఆ పద్దాక సెకండ్ ఇవ్వడం, ఎలా
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. ఎక్కిరి
ఆ.
చెప్పడం.
ఎక్కిరి చింతల్లి బాగుందా ఉంగరం?
ఎక్రి.
ఏమా తెలుపుగా ఉందిలే, సరిపోద్దని తీసుకున్నా.
దా. దా కీర్తి, ఇగయ్యా
బాగుందంట.
ఇదిగో మెసేజ్.
నీ బట్టలు ఇగో. అమ్మో.
నీ చెప్పులు ఇగో చిన్నాడా, కొంచెం చెప్పులు కడేసుకుంది కానీ
మా వదినండి.
ఏమో రేపు ఆగస్టు పదిహేను నుంచి
అమ్మో, అది తీసేసుకుంటున్నా, తీసుకోవడం నోట్లో పెట్టేసుకోవడం.
నోట్లో పెట్టుకోకూడదు.
డ్రైవింగ్ లైసెన్స్ నెంబరు
అయ్యా అయ్యి మేడం.
తీసుకో. గొడవ చేయకుండా.
అన్ని నోట్లోకేనా?
ఆ, అన్ని నోట్లోకే.
చెప్పులు పెడుతుంది చింతల్లి.
ఉమ్.
నోటితో సెక్యూరిటీ స్కాన్ చేస్తాడు అమ్మమ్మ.
అన్నయ్యకి స్నానం చేసి
అదే.
నమ్మిది
అక్క అయ్యా అక్క బూట్లు అక్క. కేక్ ఆడ పెట్టలేదు కదా తల్లి, కేక్ కేక్.
ఏంటి?
చింతల్లి.
కృపనిచ్చి ఈ జన్మదిన వేడుక జరిగించిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మా రక్షక, మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ ఏర్పాటు కలిగిన ఆ కుటుంబంలో రాధిక తన భర్తను ప్రేమించి ఇచ్చిన కుమారుడను దేవ యొక్క దినము జన్మదిన వేడుకను బట్టి ఈ సన్నిధి తోడు సహాయం చేయండి.
ఇక్కడ ఉన్నాడా?
యేసు స్వామి, మీరు చేసిన ఉపకారంలో దేనిని మరువకని సెలవిచ్చిన మా తండ్రి, ఏడాదంతా మీరు తోడై ఉండి మొదటి సంవత్సరంలో ఉండి రెండో సంవత్సరం అడుగుపెట్టడానికి సంవత్సరం అనే దయా కిరీటము ధరింపజేసిన తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు.
కనపడుతున్నారా ఇప్పుడు? ఒకసారి వెళితే ఎక్కడికి?
ఈ సన్నిధి కాంతి దయచేసి మీ భోజన బల్ల చుట్టూ ఒలీవ మొక్క వల్ల బిడన పెంచి మీరు మహిమనందుకోమని ఇటు జన్మదినాన్ని బట్టి వచ్చిన కుటుంబాలకును దేవా మీ నామ మహిమతో మీరు నింపి జరిగించిన కుమారుని బట్టి ఈ జన్మదిన వేడుకలో మరింత గొప్ప జ్ఞానము, తెలివిని, దైవ శక్తిని తోడయుండి బలపరచమని, మళ్ళా ఏడాది వరకు మీకు కృప దయచేయమని, మొదటి సంవత్సరంలో మరో రెండో సంవత్సరం అడుగుపెడుచుండగా ఈ కృప చూపించి బలపరిచి వద్దల చేసి మహిమనందుకోమని యేసు నామములో అడుగుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. తద్వారా దేవుని దీవెన బిడ్డలకును, కుటుంబాలకును, ప్రార్థించిన అంశములకును, జన్మదిన వేడుక జరిగిస్తున్న కుమారుడును సదాతోడు నడిపించునుగాక.
నువ్వు చేయన్నా.
లైట్ లైట్ ఇచ్చావా?
నుంచో.
లైటర్ పిల్లడు ఫస్ట్. అమ్మ కొంచెం జరగవా? చాలు చాలు.
నీకు చూడు చూడు.
అవి మోగితే కానీ ఆపుతాడు.
వాళ్ళిద్దరితో కట్ చేయించు.
షాకేది అసలే.
ఉంది ఉంది ఉండాలి.
అటు అటు.
అని బాబు బాబు చేయి పట్టుకో, బాబు చేయి పట్టుకో, బాబు
దా
రాధిక బూటులు తీ, అందుకే నేడుతున్నాడు, తీసే.
చేయి. బూట్లు తీసేసే,
ముళ్ళ మీద నుంచున్నట్టుంది ఆ పిల్లోడికి, తీ.
జాగ్రత్త.
భయం వేస్తుంది.
ఇప్పుడు ఆయన నడువు ఇప్పుడు అది.
ఇప్పుడు ఇప్పుడు హనిబాబు చేపట్టుకో లిషాంత్ది.
నాకెందుకు బయటకు పెట్టుకుంటున్నా?
పళ్ళు వచ్చినాయి.
కాదు, పళ్ళు వస్తున్నాయని.
తీసుకో.
బరువు పడుతుంది.
హనిబాబు కంట్లో పడుద్ది.
అది కాదు కాదు.
Clap.
చింతల్లి.
Happy birthday to you. Happy birthday to you.
అందా.
సాగ
చెయ్యి అంత పత్తుకో.
కోపించండి.
ఆ మొరకూడదు కానీ లాగా. అరే అమ్మ,
ఏడవకూడదు, ఇదిగో పిలవండి పిల్లండి. నిశాంత్
నిశాంత్, నిశాంత్.
చేయి పట్టుకుంటూ ఊరుకోడు. నానా ప్యానే చెమట పోతుంది.
బాగుందా తిను.
రాధిక నువ్వు.
తీసే తీసే.
పెట్ట.
కవర్లు
ఓకేరా.
ఓకే ఓకే, స్కూల్కి వెళ్ళిపోవాలి ఎల్కేజీ యూకేజీ.
పెట్టు పెట్టండి, మీరు పెట్టండి.
పెట్టండి
నేను ఇప్పుడు దాకా కూర ఇది ఉండే పిల్లోడికి నీసు.
పెట్టండి.
పెట్టండి, మీరు పెట్టండి, పెట్టండి,
ఇట్రా.
వేలు పెట్టండి.
చింతల్లి.
నుంచున్నాడా? అమ్మో,
ఎంత పడ్డా
మగరాయుడు, మగరాయుడు.
అయితే వాకర్ కొన్నా ఇక చల్లగా వెళ్ళిపోతాడు.
చేపెడతాడు, చూసుకుంటా ఉండు.
తింటున్నాడు పెడుతుంటే.
జరపెట్టు జర.
తీసుకుంటావా?
పెట్టచ్చు రాదు, తిను. అలా పెట్టినా తర్వాత పెట్టుకుందాం.
నాగున్నాడు, ఏ దగ్గరికి వెళ్ళిపోతాడేమో.
పెడతాలేమ్మా, పెట్టండి, మీ అందరూ పెట్టండి, నేను పెడతా. నేను రోజు పెడతాను ఉండగానే వెళ్ళి పెట్టండి.
రోజు రోజు పుట్టినరోజు రోజు పెడతావా?
చాలాసేపు నుంచున్నాడు.
చలో
వెళ్ళు అది వెళ్ళు.
వెళ్ళు మీరు.
వెళ్ళమ్మా, అబ్బాయిని వెళ్ళండి.
ఇంకా ఉన్నారా?
రెండు రెండు అంటున్నాడు, వెళ్ళు.
రండి రండి అంటున్నా. కూర్చున్నారండి.
కానీ ఆ, సరే
రా తల్లి.
పెట్టండి.
తర్వాత ఏ మానస ఆ?
అత్త అత్త సరిపడా పెట్టిందా? అత్త సరిపడా పెట్టిందా?
ధోని, నువ్వు వెళ్ళు పెట్టు. తల్లి, నువ్వు పెట్టు. తల్లి దా మీ ఇద్దరు.
ఎవరు?